నేను లడ్డు మనిషిని వచ్చినట్టుగా.
లడ్లా
రైట్,
మా గోశాల మా ఆశ్రమం బాగా డెవలప్ అవ్వాలని చెప్పండి.
బాగా దీర్ఘాయుష్మాన్ భవ.
మా నేను నీకు ఇద్దాం లడ్డు.
అట తర్వాత కదా.
చాలా సంతోషం.
ఆ.
మా మామయ్య రాధే రాధే, వారి ఆశీస్సులు మాకు ఎప్పుడు ఉండాలి.
దీర్ఘాయుష్మాన్ ఎప్పుడు ఉంటాయి. గోశాల అభివృద్ధి అవుతుంది. దీర్ఘాయుష్మాన్.
గోవులేం పెరిగిపోతున్నాయి.
అది కరండి.
మళ్ళా మళ్ళా ఇంకోటి కడుపుతో ఉంది ఇప్పుడు. మళ్ళా
మరీ మంచిది.
రాధే రాధే రాధే.
రాధే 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 రాధే
ఈరోజు మా చిలకపాడు మా తాతయ్య వాళ్ళ పరంపర పరివారం అంతా వచ్చారు ఇక్కడికి. మా మామయ్య, మేనమామ, మా అమ్మగారి తమ్ముడు మరుతుకుమార్ ఆత్రేయ, మా మామయ్య అక్కాయి శశక్కాయి, మా అత్తయ్య అందరూ వచ్చారు ఇక్కడికి పుట్టినరోజు శుభాకాంక్షలు చెప్పడానికి. రాధే రాధే.
రాధే రాధే. ఈరోజు మా యొక్క అనంత శ్రీనివాస్ పుట్టినరోజు. చిరంజీవి వాడికి దీర్ఘాయుష్మాన్. వాళ్ళ మేనమామని, మాకు మేనల్లుడు వాడు కాబట్టి వాడి యొక్క చక్కగా ఈ దైవ సేవ, ఆ భగవంతుని యొక్క కన్నయ్య యొక్క సేవ అనంతరం చక్కగా నిరంతరం చేస్తూ ఇంకా మంచి ఈ యొక్క ఆశ్రమాన్ని, ఈ గోసేవ అనేటువంటిది చాలా గొప్ప విశేషం. దాదాపుగా ఇరవై పది గోవుల దాకా ఉన్నట్టున్నాయి. అంత సేవ చేసటం, అంత దానికి అంతా కూడా మేత అన్ని ఏర్పాటు చేయటం, మనుషులను పెట్టడం, వాళ్ళందరినీ చేయటం అనేటువంటిది అది సామాన్య విషయం కాదు. ఆయన దగ్గర ఏమి పొలాలు లేకపోతే ఆస్తులు ఏం లేవు. ఈ ప్రజల యొక్క భక్తి, ప్రజల మీద ఉండేటువంటి వాళ్ళ యొక్క వారి మీద ఉండేటువంటి అభిమానంతో అందరూ తెచ్చిచ్చేటువంటి దాంతో అట్లా అభిమానాన్ని చూరుకుంటూ చక్కగా కార్యక్రమాన్ని చేస్తూ ఎంతోమందికి ఆవులు దానం చేసినా తీసుకుంటూ వాటిని పోషిస్తూ చక్కగా భగవద్భక్తిని, తర్వాత ఏకాహాలు అనేటువంటివి మామూలు విషయం కాదు. ఒక ఏకాహం నా భగవన్నామ హరేర్నామ హరేర్ నామైక కేవలం కలవు నాస్తేవ నాస్తేవ గతిరన్యద అన్నట్లుగా ఆ భగవన్నామమే ఈ కలియుగంలో మన యొక్క కలి కల్మషం అనేటువంటి దాన్నింటిని కూడా కడిగేయాలంటే ఆ భగవన్నామమే. అలాంటి నామాన్ని బాగా ప్రచారం చేస్తున్నటువంటి వ్యక్తి మావాడు. చాలా చక్కగా వారు నుండు నిండు నూరేళ్లు ఆయురారోగ్య ఐశ్వర్యాలతో తులతూగాలని, భార్యాభర్తలు అన్యోన్యంగా చక్కగా వాళ్ళ యొక్క పరివారం ఉన్నారు ఒక పది మంది దాకా, వాళ్ళందరూ కూడా చక్కగా ఉండాలని, చక్కగా అభివృద్ధిలోకి రావాలని, అమ్మాయి కూడా దీర్ఘ సుమంగళిగా చక్కగా ఉండాలని కోరుకుంటూ ఈ ఇట్లానే గోసేవ, ప్రజల యొక్క సేవ, కన్నయ్య సేవ చేసుకుంటూ అందరిలో భక్తిని అనేటువంటిది ప్రచారం చేయటం అనేటువంటిది చాలా గొప్ప విషయం ఇచ్చున్నాను. వారు చక్కగా గోసేవ గోసేవకి కోరుతున్నాను. ధన్యవాదాలు.
చెప్తున్నారు చెప్పు. రాధే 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 రాధే.
రాధే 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 రాధే
మామయ్యకి హ్యాపీ బర్త్డే అని చెప్పు. మామయ్యకి Happy birthday చెప్పు.
అమ్మ హ్యాపీ బర్త్డే.
ఇదిగో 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 హ్యాపీ బర్త్డే చెప్పు. రాధే రాధే.
నువ్వు కూడా చెప్పుదా?
రాధే రాధే.
రాధే రాధే.
రాధే రాధే.
శ్రీనివాస్ శ్రీ అనంత శ్రీనివాస్కి పుట్టినరోజు శుభాకాంక్షలు. రాధే శ్రీనివాస్కి పుట్టినరోజు శుభాకాంక్షలు.
రాధే రాధే అన్నయ్యకి.
రాధే రాధే అన్నయ్యకి పుట్టినరోజు శుభాకాంక్షలు.
రాధే రాధే శ్రీనివాస్కి పుట్టినరోజు శుభాకాంక్షలు.